Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్లో ముప్పై పాయింట్ రెండు వందల యాభై కిలోల గంజాయి పట్టివేత. మహారాష్ట్ర నుంచి అక్రమంగా తరలిస్తున్న ముప్పై పాయింట్ రెండు వందల యాభై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్లు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి తెలిపారు. సోమవారం ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ నిజామాబాదు ఆ, కార్యాలయానికి నిన్న వచ్చినటువంటి సమాచారం, నమ్మదగిన సమాచారం మేరకు మా యొక్క సిబ్బంది excise inspector and assistant excise superintendent incharge Swapna, అదేవిధంగా రామ్కుమార్ సబ్ ఇన్స్పెక్టర్, మిగతా సిబ్బంది లోకల్లో గంజి ప్రాంతంలో ఆయుబ్ అనే వ్యక్తిని ఆ, అరెస్ట్ ఆ- ఆయుబ్ అనే వ్యక్తిని సోదా చేయగా రెండు వందల యాభై గ్రాములు గాంజా లభించింది. అతన్ని ఆ, విచారించగా తనకి నాందేడ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఫారూఖీ ఖురేష్ అనే వ్యక్తి గాంజాని ఇచ్చి కారులో వెళ్తుందని చెప్పడం ద్వారా మా వాళ్ళు వెంబడించి ఆ కారుని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ కారుకి రెండు ఎస్కార్ట్ వెహికల్స్, బైక్స్ కూడా, ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళని కూడా ఆపివేసి తనిఖీ చేయడంతో కారులో ముప్పై కేజీల గంజాని స్వాధీనం చేసుకున్నాం. వాళ్ళందరూ కూడా నాందేడు చెందినటువంటి వ్యక్తులు. మొత్తం ముప్పై కేజీలు, ఇవి ఒక రెండు వందల యాభై గ్రాములు, ముప్పై కేజీలు రెండు వందల యాభై గ్రాములు సీజ్ చేసుకొని నాందేడు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ ఈ ర్యాకెట్ వెనక ఉన్నటువంటి వ్యక్తి ఫారూక్ ఖురేషి అనే వ్యక్తి. అతనే కారు కూడా అతనిదే. అతను తన యొక్క సిబ్బందితో సహా అతని యొక్క అనుచరులతోని ఈ యొక్క దందా నిర్వహిస్తుండు. నాందేడ్లో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి నాందేడ్ తీసుకొచ్చి అక్కడి నుంచి మళ్ళీ చుట్టుపక్కల ప్రాంతాల జిల్లాలకి ఏదైతే నిజామాబాదు, అదేవిధంగా కామారెడ్డి, కరీంనగరు, ఆ, మెదక్ ఈ జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టుగా మాకు తెలిసింది. వాళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేసిన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి మేము కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ముప్పై కేజీల రెండు వందల యాభై గ్రాములు. వెహికల్ ఒక కారు, రెండు బైకులు మీకు కనిపిస్తున్నాయి. ఆ, కారు వచ్చేసి స్విఫ్ట్ డిజైరు, బైకులు వచ్చేసి ఒకటి పల్సరు, ఇంకోటి వచ్చేసి యాక్టివా.